మీ ఆశీర్వాదంతో వరంగల్లోని హనుమకొండ రాయపుర మెయిన్ రోడ్లో బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ ఆఫర్: బంగారు నగలు తరుగులో రెండు పర్సెంట్ తక్కువ, వజ్రాభరణాలు క్యారెట్ కు ఆరు వేలు తక్కువ. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఓ తండ్రి తన భార్యపై కోపంతో కూతురిపై హత్యాయత్నం పాల్పడిన సంఘటన చర్చనీయాంశంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం టేకులపల్లి మండలం సంపత్ నగర్లో రవి, ఆయన భార్య లక్ష్మి మధ్య తరచుగా గొడవలు జరిగేవి. వీరికి ముగ్గురు ఆడపిల్లలు. ఈ మధ్యన భార్యతో గొడవ వల్ల రవి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇటీవల తిరిగి సంపత్ నగర్లోని తన ఇంటికి వచ్చాడు. మళ్లీ రవితో ఆయన భార్య గొడవ పడ్డది.
దీంతో ఈ నెల పదమూడవ తేదీన భార్య మీద కోపంతో మద్యం సేవించి తన చిన్న కూతురును ఆ గ్రామ సమీపంలోని JamalThota లోకి తీసుకెళ్లి తన కండువాతో గొంతు బిగించాడు. కూతురు సాహిత్య స్పృహ కోల్పోయింది. చనిపోయిందని భావించి వదిలివేశాడు. సాహిత్య స్పృహ నుండి మేల్కొని ఇంటికి చేరి తన తండ్రి చేసిన ఘాతుకాన్ని తల్లి లక్ష్మికి చెప్పింది. లక్ష్మి తన భర్త రవిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బోడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
శ్రీకాంత్, నేను బోర్డు ఎస్ఐగా పనిచేస్తున్నాను. నిన్న సాయంత్రం ఆరు గంటల సమయంలో SampathNagar చెందిన కొరస లక్ష్మి అనే మహిళ వచ్చి స్టేషన్లో తన మూడో కూతురైన సాహిత్యను తన భర్త కండువతో ఉరిపెట్టి చంపడానికి ప్రయత్నించడని చెప్పి కంప్లైంట్ చేయగా, దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.